హాయ్ అండి, welcome to STV. వృధాగా ఉన్న డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇక్కడ చూసుకున్నట్టయితే కొలిక్కిరాని డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ సమస్య. నడిగడ్డలో లక్కీ డ్రా తీసి వదిలేసిన అధికారులు, గొన్వాడలో మూలకు పడ్డ ఇండ్లు, దౌదర్పల్లిలో సౌలతులు లేక కరువు. ఇక్కడ చూసుకున్నట్టయితే గద్వాల నియోజకవర్గంలో డబుల్ బెడ్రూమ్ ఇళ్ల పంపిణీ వ్యవహారం రెండేళ్లుగా పెండింగ్లో ఉంది. దౌదర్పల్లి దర్గా వద్ద నిర్మించిన ఇండ్లు వృధాగా ఉండగా గద్వాల మండలం గొన్నాడు వద్ద నిర్మించిన ఇండ్లు కూలిపోయేందుకు సిద్ధంగా ఉన్నాయని జిల్లాలో 12.75 డబుల్ బెడ్రూమ్ ఇళ్లు కట్టగా అసెంబ్లీ ఎన్నికల ముందు 770 ఇండ్లకు లక్కీ డ్రా తీశారు. గతంలో ఇచ్చిన ఇంటి స్థలం పట్టాలు గుంజుకొని తమకు అన్యాయం చేశారని చెప్పేసి కొందరు కోర్టుకు అయితే వెళ్ళగా వారి కోసం 505 ఇండ్లు పక్కన పెట్టారు. ఎన్నికల ముందు వరకు పనులు కంప్లీట్ కాకపోవడంతో లబ్ధిదారులకైతే వాటిని కేటాయించలేదు. ఈ క్రమంలో ఎన్నికల కోడ్ రావడంతో హడావుడిగా లక్కీ డిప్ తీసి లబ్ధిదారులను అయితే ఎంపిక చేశారు. అయితే వారికి ఇండ్లు కేటాయించకపోవడంతో లబ్ధిదారులు తమకు ఏ ఇల్లు కేటాయించారో తెలియక అయోమయంలో ఉన్నారు. ఇక్కడ చూసుకున్నైతే ఒక్కో ఇల్లు కేటాయించలే. 2018లో జరిగిన ఎన్నికల ప్రచారంలో kcr గద్వాల్ నియోజకవర్గానికి 2500 డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తామని హామీ ఇచ్చారు. లబ్ధిదారుల ఎంపిక కోసం పట్టణంలో దరఖాస్తు స్వీకరించారు. పెద్ద సంఖ్యలో దరఖాస్తులు రాగా 2023 అసెంబ్లీ ఎన్నికల ముందు అర్హులను అయితే ఎంపిక చేసేందుకు ఎంక్వైరీ చేశారు. 4000కు పైగా అర్హులు ఉన్నట్టు తేల్చారు. గద్వాల నియోజకవర్గంలో 12.75 ఇండ్లు మాత్రమే ఉండడంతో కోర్టుకు వెళ్లిన వారికి 505 ఇండ్లు పక్కన పెట్టి మిగిలిన ఇండ్లకు ఆఫీసర్లు లక్కీ డిప్ తీశారు. ఎన్నికల కోడ్ కొన్ని గంటల్లో వస్తుందనగా లబ్ధిదారులకు తెలియకుండా వారితో గృహప్రవేశం చేయించకుండానే ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి హడావుడిగా డబుల్ బెడ్రూమ్ను అయితే ఓపెన్ చేశారు. లక్కీ డిప్లో ఇల్లు వచ్చిన వారికి ఎన్నికల తర్వాత ఇస్తామని చెప్పారు. ఏళ్ళు గడుస్తున్నా ఇళ్ల పంపిణీ ఊసెత్తడం లేదు. చూసుకుంటే కూలిపోయేలా డబుల్ ఇల్లు. గద్వాల మండలం గొట్మాడు విలేజ్ దగ్గర నిర్మించిన డబుల్ బెడ్రూమ్ ఇల్లు కూలిపోయే దశకైతే చేరుకున్నాయి. విరిగిపోయిన డోర్లు, పలిపోయిన అద్దాలతో శిథిలావస్థకైతే చేరుకున్నాయి. ప్రస్తుతం ఆ ఇండ్లలో ఉండలేని పరిస్థితి నెలకొంది. గద్వాల సమీపంలోని దర్బర్పల్లి దర్గా నిర్మించిన ఇండ్ల వద్ద సవలతులు కల్పించాలని చెప్పేసి కలెక్టర్ని స్వయంగా వెళ్ళి డబుల్ బెడ్రూమ్ ఇళ్లను పరిశీలించారు. పెండింగ్ పనులు కంప్లీట్ చేసి లబ్ధిదారులకు పంపిణీ చేసేందుకు సిద్ధం చేయాలని చెప్పి సూచించారు. ఆ తర్వాత ఎలాంటి చర్యలు తీసుకోవడంతో సమస్యలు అయితే అలాగే ఉన్నాయి. మనకైతే చాలా రోజుల నుంచి గద్వాలకు సంబంధించి కొంతమంది సబ్స్క్రైబర్స్ కూడా కామెంట్ అయితే పెడుతుండేవారు, అన్న మాకు డబుల్ బెడ్రూమ్ సంబంధించి ఏం అప్డేట్ రావట్లేదు, అసలు పంపిణీ చేయట్లేదు, మాకు ఆల్రెడీ లక్కీ డ్రాలో మమ్మల్ని సెలెక్ట్ చేశారని చెప్పేసి. అయితే దీనికి సంబంధించి మరికొద్ది రోజుల్లోనే ఎవరైతే లబ్ధిదారులు ఉంటారో వారికి అక్కడ పూర్తి స్థాయిలో మౌలిక సదుపాయాలు కల్పించి మీకు అందజేయాలని చెప్పేసి అక్కడ కలెక్టర్ అయితే ఆదేశాలు అయితే జారీ చేసినప్పటికీ కూడా సమస్యలు అయితే రాగే ఉన్నాయి. మళ్ళీ ఒకసారి అయితే అధికారులను అయితే కలవండి. కలిసిన తర్వాత మీకైతే ఏదో ఒక అవకాశం అయితే దొరుకుతుంది ఆ ఇళ్ళలోకి వెళ్ళడానికైతే. ఇది ప్రజెంట్ మన గద్వాలకు సంబంధించిన డబుల్ బెడ్రూమ్ ఇల్లు అండి. ఇలాగే తెలంగాణ వ్యాప్తంగా ఉన్న స్కీమ్ ఏదైతే ఉన్నాయో స్కీమ్స్, దానికి రిలేటెడ్ ఏ న్యూస్ ఉన్నా నేను ఎప్పటికప్పుడు మీకు చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. Thank you for watching STV.